హలో నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. మనం ఈ లోకంలో చాలా చిత్ర విచిత్రాలు చూస్తుంటాం. అలాంటిది ఒకటి ఇప్పుడు మీకోసం తీసుకొని వస్తున్నాను. తమిళనాడు తూత్తుకుడిలో ఒక విచిత్ర సంఘటన చోటు చేసుకుంది. ఓ ఇంటిని దోచేసిన దొంగ దోచుకున్న సొమ్మునంతా నెల రోజుల్లోనే తిరిగి ఇచ్చేస్తానంటూ ఒక లేఖ రాసి అక్కడ పెట్టి వెళ్ళాడట. ఈ ఘటనకు సంబంధించి పోలీసులు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. ఏంటంటే, మేఘ్నాపురానికి చెందిన చిత్తిరై సెల్విన్, ఆయన భార్య ఉపాధ్యాయులుగా పనిచేసి రిటైర్డ్ అయ్యారు. వీరికి ఒక కుమారుడు, ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. అందరికీ వివాహం కావడంతో వారంతా వేరే ఊళ్ళలో ఉంటున్నారు. ఈ నేపథ్యంలో గత నెల 17న భార్యాభర్తలిద్దరూ చెన్నైలోని ఒక కుమార్తెను చూసేందుకు వెళ్లారు. ఆ సమయంలో ఇంటిని చూసుకునేందుకు సెల్వి అనే మహిళను నియమించుకున్నారు. అక్కడ సోమవారం సాయంత్రం సెల్వి ఇంటిని శుభ్రం చేసేందుకు వెళ్ళగా తలుపులు తెరిచి ఉన్నాయి. ఈ విషయాన్ని ఆమె వెంటనే యజమానికి తెలియజేసింది. దీంతో హుటాహుటిన చిత్తిరై సెల్విన్ చెన్నై నుంచి వచ్చి చూడగా బీరువాలో ఉన్న 60,000 రూపాయల నగదు, బంగారు నగలు చోరీకి గురైనట్లు గుర్తించడం జరిగింది. ఈ ఘటనపై స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఘటనా స్థలికి చేరుకున్న పోలీసులు పరిశీలించగా అక్కడ ఒక letter దొరికింది. అది దొంగ రాసిన ఉత్తరంగా పోలీసులు గుర్తించారు. అందులో, నన్ను క్షమించండి, ఒక నెలలోపునే వీటిని తిరిగి ఇచ్చేస్తాను, మా ఇంట్లో ఒకరికి అనారోగ్యంగా ఉంది, అందుకే దొంగతనం చేశాను అని రాసి ఉంది. ఈ లేఖను చూసిన పోలీసులు, ఇంటి యజమాని, స్థానికులు ఆశ్చర్యానికి గురయ్యారట. సో ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతం ఈ లేఖ స్థానికంగా కలకలం సృష్టిస్తుంది. సో ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. పాపం ఎలాంటి అవసరం వచ్చిందో ఏమో ఆ దొంగకి.